కానీ నేను ఒకటే ఒక విషయం చెప్పదలుచుకున్నా. ఇంతమంది చాలా మంది నాకంటే ముందు మాట్లాడినారు. నేను ఒకటి ఏం చెప్తానంటే, మన ఊరికి వచ్చి మనతో పాటు ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు వాళ్ళ కష్టాలు వినడానికి కూడా టైం లేనటువంటి రాజకీయ నాయకుడు రాజకీయ నాయకుడే కాదు. మీ ఊరికి వస్తేనే మీ ఊర్లో ఏం సమస్య ఉంది, ఆ సమస్యను ఎట్లా తీర్చగలుగుతారు? ఒకవేళ ఆ సమస్య తీర్చలేకపోతే నెక్స్ట్ టైం నేను మళ్ళా ఊర్లోపలికి వస్తే అక్కడ ఉండేటటువంటి మహిళలు కానీ ఊర్లో మనుషులు కానీ నిన్ను నిలదీయాల. ఏమైనా నువ్వు ఆ రోజు వచ్చినావు కదా, నీకు ఆ సమస్య మేము చెప్పినాం కదా, నీకు ఓటేసినాం కదా, నువ్వు ఎందుకు మాకు చేపి లేకపోతున్నావు అని అడిగిన రోజు మాత్రమే ఏ రాజకీయ నాయకుడికైనా భయం ఉంటుంది, ప్రజలతో అవసరం ఉంటుంది. ఈరోజు చిన్నప్పన్న పంచాయతీ ఎలక్షన్లకు వచ్చినప్పుడు మీరు ఫలానా మాకు పైప్ లైన్ వేపియండి, నీకు సర్పంచ్ గెలిపిస్తాను, మాకు రోడ్డు వేపి నువ్వు మేము మీకు ఓట్లు వేస్తాము అని చెప్పినారు. మరి ఆయన కూడా ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర రెండున్నర మూడు కిలోమీటర్లు ఈ రోజు పైప్ లైన్ వేసి మీకు నీళ్ళు ఇవ్వడం, ఈ రోడ్డు అవసరం ఉందంటే ఆ రోడ్డు వేపియడం, ఇట్లాంటివి చిన్నప్పన్న చేయగలిగినాడు. ఈ రోజు ఒక ఉత్తమ సర్పంచ్ గా ధైర్యంగా రానా మా ఊరికి తీసుకొని పోతాను, మా ఇక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా మన మీద అభిమానంతో మన మీద సంతోషంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చేటటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు అందుతూ సంతోషంగా ఉన్నారని ఈ రోజు ఇక్కడికి మేము రావడం. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు కానీ తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ ఒక్క రోజైనా అసలు కాకర్ల వంక అనే ఊరుందని చంద్రబాబు నాయుడు తెలుసా అని నేను అడుగుతాను. ఎప్పుడు వచ్చినా కూడా ఆడగా సర్కిల్కి వస్తాడు, ఇటు ఇటు చేయి ఉపయోగిస్తాడు. ముప్పై సంవత్సరాల నుంచి ఓట్లు వేసుకుంటా ఉన్నాడు. మన ఊరెక్కడుందో తెలియని వానికి ఓటేసి ఏం సాధిస్తారు అని అడుగుతా ఉన్నా. ఈరోజు ఈరోజు నేను ఇక్కడ ఒక ఎమ్మెల్యే క్యాండిడేట్ గా అక్క నాకు దయచేసి ఓటే, అన్న నాకు దయచేసి ఓటే, ఇంతకంటే బాగా నేను చేసి చూపించగలుగుతాను అని ఈ రోజు నేను హామీ ఇచ్చి మాట ఇచ్చిపోతా ఉన్నా. రేపు పొద్దున్న గెలిచిన తర్వాత మళ్ళీ మీ ఊరికి వస్తే ఖచ్చితంగా నిలదీస్తారు. ఇక్కడ ఏం పని జరగకపోతే ఏమన్నా నువ్వు ఆ రోజు వచ్చినావు కదా, నువ్వు అది చేపిస్తానన్నావు, ఈ రోడ్డు ఎక్స్టెండ్ చేపిస్తానన్నావు, లేకపోతే ఇంతకుముందు వెంకటేశ్వరంకి పోతే మాకు అంగన్వాడీ సెంటర్ కావాలా, అక్కడ అంగన్వాడీ సెంటర్ పెట్టి అని అడుగుతా ఉన్నారు. అవి చేపియకుండా మళ్ళా సర్పంచ్ ఎలక్షన్లు వస్తాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు వస్తాయి, మళ్ళా జనరల్ ఎలక్షన్ వస్తుంది. మరి మేము ఏ ముఖం పెట్టుకుని ఆ ఊర్లోకి పోగలుగుతాం? మనం మనం ఇచ్చిన హామీ నిలబెట్టుకోలేకపోతే.
అందుకు ప్రజల దగ్గర ఏం మాట్లాడుతా ఉన్నాము, ఏం హామీలు ఇస్తామని చెప్పడానికి మాకు భయం. ఖచ్చితంగా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలనేది మా నాయకుడు మాకు నేర్పించినటువంటి సిద్ధాంతం. అందుకు ఈ రోజు నేను మీ అందరికి మాట ఇచ్చిపోతా ఉన్నానక్క, మీరు ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ పార్టీని ఆదరించండి, నన్ను మీ బిడ్డగా ఫ్యాన్ గుర్తు మీద ఓటేయండి. మీరు అడిగింది నేను చేయలేకపోతే మళ్ళీ మీరు మీ ఊరుకు గడప కూడా తొక్కనని ఈ రోజు నేను మాటిస్తా ఉన్నా. ఖచ్చితంగా మీకున్న అభిమానాన్ని ఇంకా నలుగురికి చెప్పి మన పార్టీని గెలవడానికి మీరందరూ కృషి చేస్తారని మనస్ఫూర్తిగా నమ్ముతా ఉన్నాను. అలాగే ఈరోజు ఇక్కడ మాట్లాడినటువంటి మన హేమావతి గారికి, అలాగే అబ్బాయి ఇంకొక అబ్బాయి మాట్లాడినారు హేమంత్ గారికి, వీళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే.